మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. జార్ఖండ్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు మావోలు మరణించారు. బొకారో జిల్లా లాల్పానియా వద్ద జరిగిన ఎన్కౌంటర్లో వివేక్ అనే కీలక మావో నేత కూడా మరణించారు. అతడిపై కోటి రివార్డు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో భద్రతా దళాలు భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నాయి. మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. జార్ఖండ్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు మావోలు మరణించారు. బొకారో వద్ద బొకారో జిల్లా లాల్పానియా వద్ద జరిగిన ఎన్కౌంటర్లో వివేక్ అనే కీలక మావో నేత కూడా మరణించారు. అతడిపై కోటి రివార్డు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో భద్రతా దళాలు భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్.
ఎస్ దీపిక, జార్ఖండ్ లోని మావోయిస్ట్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలిందని మనం చెప్పుకోవచ్చు. ఉదయం ఐదున్నర గంటలకు ఇటు పోలీసులకు మావోయిస్ట్ పార్టీలకు మధ్య జరిగినటువంటి ఎదురుకాల్పుల ఘటనలో దాదాపుగా ఎనిమిది మంది నక్సలైట్లు కూడా మరణించినట్లయితే మనకు సమాచారం వస్తుంది. జార్ఖండ్ లోని బొకారో జిల్లాలోని లూగు అడవుల్లో ఈ ఎన్కౌంటర్ అయితే జరిగింది. ఇదే సిఆర్పిఎఫ్ విభాగానికి చెందినటువంటి భద్రతా బలగాలు అటు నక్సలైట్ మధ్య జరిగినటువంటి ఎదురుకాల్పుల్లో దాదాపుగా ఈ పార్టీకి భారీగా నష్టం వాటిల్లే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. మృతుల సంఖ్య కూడా క్రమంగా పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎదురుకాల్పులు ఇంకా కొనసాగుతుండటంతో అక్కడ బొకారోలో జిల్లా అల్ఫానియా అటవీ ప్రాంతంలో మాత్రం ఏదైతే లూగు హిల్స్ ఉంటాయి, ఈ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే నేపథ్యంలోనే ఏదైతే రెండు వందల తొమ్మిది బెటాలియన్ కి సంబంధించినటువంటి కోబ్రా దళాలు అయితే సెర్చింగ్ ఆపరేషన్ కోసం వెళ్ళాయి. అయితే ఒక్కసారిగా మావోయిస్టులు ఇటు భద్రతా బలగాలపై కాల్పులు జరపడంతో కూడా వీరు ప్రతిదాడిగా కూడా కాల్పులు జరిపారు. ఈ దాడుల్లో ప్రధానంగా ముందుగా ఆరుగురు మంది నక్సలైట్లు చనిపోయారని చెప్పి చెప్తున్నారు. తర్వాత క్రమంగా ఇప్పుడు ఎనిమిది మంది మృతదేహాలను కూడా గుర్తించారు. ఇక ఏదైతే ఘటన జరిగిన ప్రాంతంలో INSAS rifles, self loading rifles తో పాటు ఒక ఎస్ఎల్ఆర్ రైఫిల్ కూడా లభ్యమైనట్లయితే తెలిసింది. ఇక ఈ ఘటనకు సంబంధించి ప్రధానంగా ఇప్పటికే కీలక నేతలుగా ఉన్నటువంటి వారు కూడా చనిపోయినట్లు కూడా మనకు సమాచారం ఉంటుంది. ఏదైతే కాల్పులకు సంబంధించినటువంటి ఈ ఎనిమిది మందిలో వివేక్ అనే మావోయిస్టు కీలక నేతగా ఉంటాడు. ఇది జార్ఖండ్ కు సంబంధించిన నేత వివేక్ కూడా మృతి చెందాడు. ఇతనిపై కూడా కోటిపై రూప కోటి రూపాయల రివార్డు ఉన్నట్లయితే కూడా అధికారులు గుర్తించారు. ఇక మరొక కీలక నేత అరవింద్ యాదవ్ కూడా మృతి చెందారని చెప్తున్నారు. ఇతనిపై పది లక్షల రివార్డు కూడా ఉన్నట్లయితే అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మృతదేహాల గుర్తింపు కోసం స్థానికుల సహకారం కూడా ఇటు భద్రతా బలగాలు అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే మృతుల సంఖ్య కూడా క్రమంగా పెరిగే అవకాశం ఉంది. ఉదయం ఐదున్నర గంటల నుంచి కూడా ఈ ఎదురుకాల్పులు అయితే ప్రధానంగా కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఏదైతే లూగు అటవీ ప్రాంతంలో జరిగినటువంటి భీకర ఎన్కౌంటర్ లో దాదాపుగా అంటే డజన్ కు పై మంది కూడా చనిపోవడంతో కూడా ఆ ప్రాంతంలో కొంత అల్లకల్లోల పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కేంద్ర బలగాలు అటు రాష్ట్ర బలగాలకు సంబంధించినటువంటి వారంతా కూడా ఈ సెర్చింగ్ ఆపరేషన్ లో పాల్గొన్నారు. దాదాపుగా పది మంది నక్సలైట్లు కూడా ఆ చనిపోయినట్లు కూడా స్థానిక అంటే తెలుస్తున్నప్పటికీ ఇప్పటికే ఎనిమిది మంది మృతదేహాలను అయితే వారైతే వెలికి తీశారు. ప్రస్తుతం ఆ మృతదేహాలను కూడా స్థానికంగా అంటే స్థానిక గుడారానికి తరలించే ప్రయత్నం అయితే భద్రతా బలగాలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జార్ఖండ్ పోలీసులు ప్రత్యేకంగా ఇప్పటికే అటవీ ప్రాంతాన్ని అంతా కూడా జల్లెడ పడుతున్నారు. ఇప్పటికే నక్సలైట్ కీలక నేతగా ఉన్నటువంటి వివేక్ చనిపోవడం కూడా అతనిపై కూడా కోటిపై రివార్డు ఉండటం కూడా ఆ వారైతే ప్రకటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కీలక నేతలంతా సమాచారం అయ్యారు సమావేశం అయ్యారనే నేపథ్యంలోనే ఈ దాడులు కొనసాగాయని చెప్తున్నారు. ఇక అరవింద్ యాదవ్ కావచ్చు, వివేక్ చనిపోవడంపై కూడా మావోయిస్ట్ పార్టీ కొంత కోలుకొని ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి అయితే మనకు తెలుస్తుంది. ఇక ఆ జార్ఖండ్ అటవీ ప్రాంతంలో, లుగు అటవీ ప్రాంతాల్లో మొత్తం కూడా థర్మల్ టెక్నాలజీతో కూడా ఆ భద్రతా బలగాలు ముందడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మావోయిస్టుల ఉనికిని లేకుండా చేసేందుకు కూడా ప్రత్యేకంగా కార్యాచరణ చేపట్టారు. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతాల్లో కొంత అల్లకల్లోల పరిస్థితులు కనిపిస్తున్నాయి. మృతదేహాలను తరలిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి గిరిజన ఆవాసాలు కూడా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతం బాంబుల మూతతో దద్దరిల్లుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. దీపిక దీపిక.
Right Upender, thank you. మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. జార్ఖండ్ లో జరిగిన ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోలు మరణించారు. బొకారో జిల్లా లాల్పానియా వద్ద జరిగిన ఎన్కౌంటర్ లో వివేక్ అనే కీలక మావో నేత కూడా మరణించారు. అతనిపై కోటి రివార్డు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో భద్రతా దళాలు భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నాయి.